Telangana భవన్లో మాజీ ఎంపీ వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కంపల్సరిగా ట్రైన్డ్ టీచర్స్ ఉండాలని చెప్తారు. నా దృష్టిలో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో మీరు చెప్పిన మాట ఒక పదేళ్ల కింద ఇరవై ఏళ్ళ కింద ఉన్నా కానీ గత ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుండి ఈ యాక్ట్ వచ్చిన తర్వాత కంపల్సరిగా ప్రతి ప్రైవేట్ స్కూల్లో కూడా ట్రైన్డ్ టీచర్స్ ఉండేటట్టు చూస్తున్నారు, ప్రభుత్వాలు చూస్తున్నాయి. B E D, teacher training certificate T T C, తర్వాత D L D, distance learning in education, అది కేంద్ర ప్రభుత్వం చట్టరూపంగా తీసుకొస్తే అప్పుడు నేను కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు కొట్లాడి దానికి రెండు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇప్పిస్తే లక్షలాది మంది ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటువంటి టీచర్లు ఆ సర్టిఫికేట్ టీటీసీ సర్టిఫికేట్ సంపాదించుకున్నారు. గవర్నమెంట్ ప్రకాష్ జావడేకర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్టెన్షన్ చేయించిన నేను. ఈ ప్రైవేట్ రంగ స్కూల్ యజమాన్యులు వస్తే తీసుకెళ్ళి రెండు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేపిస్తే ఇవాళ దాదాపు లక్షలాది మంది టీచర్లు ప్రైవేట్ స్కూల్లో పనిచేసే టీచర్లు ట్రైన్డ్ టీచర్ సర్టిఫికేట్ సంపాదించుకున్నారు ఈరోజు. అది నీ దృష్టిలో లేదు. మీరు ఒక ఇరవై ఏళ్ళ కింద మాట మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు. ఎలా కొంతమంది ఉన్నారు, నేను లేరంటే నేను అక్కడో ఇక్కడో, అది కూడా because of your failure. నీ ప్రభుత్వ D E E, D E O, district educational officer, deputy educational officers వాళ్ళు కరెక్ట్గా అజమాయిషి లేకపోవడం వల్ల అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఉంటే ఉండొచ్చు. కాబట్టి ఆ విధంగా ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి టీచర్లను కించపరచడాన్ని నేను తప్పుపడుతున్నాను. హృదయం ఉంటే ఆ పదాలని విరమించుకోండి. నేను ఏదో ఆవేశపూరితంగా మాట్లాడాను లేదా ప్రభుత్వ టీచర్లు మెప్పు కోసం మాట్లాడినా ఏం చెప్పుకుంటారో చెప్పుకొని I request you to withdraw those words against the teaching community in the private sector. ఇంకా అసలు విషయానికి వస్తా. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఒక ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టాను. ఏం పెట్టినంటే ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయ మిత్రులు, అంటే స్కూల్లే కాదు, right from K G to P G వరకు ఇలా schools, primary schools, middle schools, high schools, intermediate colleges, degree colleges, P G colleges, universities కూడా వచ్చినాయి ఇప్పుడు ప్రైవేట్ రంగంలో. కాబట్టి ఈ రంగంలో పనిచేసేటువంటి బోధన సిబ్బంది, బోధనేతర సిబ్బంది, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఫ్యాకల్టీకి ఒక చట్టం కావాలి, ఒక వెల్ఫేర్ యాక్ట్ కావాలి.
దురదృష్టవశాత్తు రేపటి తరాన్ని తీర్చిదిద్దేటువంటి, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి ఈ ఉపాధ్యాయ మిత్రులు, ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉపాధ్యాయ మిత్రులకి ఒక వెల్ఫేర్ చట్టం లేదు ఈ దేశంలో. అందరికీ ఉన్నది, ఆటో వర్కర్స్కున్నది, బిల్డింగ్ వర్కర్స్కున్నది, ఫ్యాక్టరీ వర్కర్స్కున్నది, లేకపోతే ప్రైవేట్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ ఉంది, షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ఉన్నది, అందరికీ ఒక సంరక్షణ చట్టం ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉపాధ్యాయ మిత్రులకి ఒక సంరక్షణ చట్టం లేదు. వాళ్ళకి ఎట్లయితే బిల్డింగ్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్ వర్కర్స్కు చట్టం వచ్చింది ఒక పదిహేను ఇరవై ఏళ్ళ కింద, అప్పుడు కూడా నేను హన్మకొండ ఎంపీగా ఉంటుంది. ఆ చట్టం ఏం చెప్తుంది? ఇవాళ ఒక వర్కరు, ఒక బిల్డింగ్ వర్కరు, మేసన్ కావచ్చు, తాపి మేస్త్రి కావచ్చు, కూలీ కావచ్చు, సిమెంట్ బస్తాలు మోసేవాడు కావచ్చు, ప్లంబర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, లేకపోతే ఈ టైల్స్ వేసే మేస్త్రి కావచ్చు, లేకపోతే కార్పెంటర్ కావచ్చు, ఎనీ, లేకపోతే ఒక డ్యామ్ దగ్గర పనిచేసేటువంటి ఒక పెద్ద మిషనరీ డ్రైవర్ కావచ్చు, ఒక పుక్లేన్ డ్రైవర్ కావచ్చు, లేదా రోడ్డు రోడ్ రోలరు డ్రైవర్ కావచ్చు, ఎవడైనా కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో ఉన్నటువంటి వర్కర్స్కి ఒక బ్రహ్మాండమైన చట్టం పార్లమెంట్ చేసింది. ఇలా దురదృష్టవశాత్తు ఏ కారణంతో చచ్చిపోయినా, పని దగ్గర కాదు, వర్క్ ప్లేస్లో కాదు, ఏ కారణంతో చచ్చిపోయినా కూడా ఇలా ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నాం. వాళ్ళకు అప్పుడప్పుడు ఏమైనా యాక్సిడెంట్స్ అయ్యి లేకపోతే ఇబ్బందులు అయితే కూడా ఇలా ఇస్తున్నాం. సంరక్షణ చట్టం, అలాంటి వెల్ఫేర్ చట్టం తీసుకొచ్చింది పార్లమెంట్ బైట్ విజ్డమ్. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, ఆనాటి ప్రభుత్వం తెచ్చింది, ఈనాటి ప్రభుత్వం సవరించింది, మంచిగా చేసింది. ఆ విధంగా ఈ దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ మిత్రులకు ఉండాలని చెప్పి నేను పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టాను. నేను.